Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో ఆవకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. నేను మీకు కేజీ కొలతతో చెప్తాను, అలాగే గిన్నె కొలతలతో కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. సో మీకు ఏది వీలుగా ఉంటే దాంతో ట్రై చేయండి. రెసిపీ మాత్రం యాజ్ it is follow అయిపోండి, ఎక్కువ తక్కువ అయ్యే ఛాన్సే లేదు, మరలా కలుపుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. చాలా సింపుల్గా అందరూ ఈజీగా ప్రిపేర్ చేసుకునేట్టు చూపిస్తాను. అండ్ ఈరోజు నేను మూడు కేజీల మామిడికాయ ముక్కలతో చూపిస్తున్నాను. అంటే జీడి మొత్తం తీసేసేయంగా ముక్కలు మూడు కేజీలు వచ్చాయన్నమాట. సో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఆవకాయ పచ్చడికి ముందుగా మనం మామిడికాయలు ఎంచుకునే దాంట్లోనే ఉంటుంది పచ్చడి రుచి అంతా కూడా, కాబట్టి జాగ్రత్తగా ఎంచుకోండి. ఫస్ట్ అయితే ఆవకాయకి సంబంధించిన కొన్ని రకాల మామిడికాయ పేర్లు చెప్తాను. ఒకటి తెల్ల గులాబీ, చిన్న రసాలని ఉంటాయి, అలాగే కొత్తపిల్లి కొబ్బరి. ఇవి మూడు కూడా ఆవకాయకి చాలా బాగుంటాయి. ఈరోజైతే నేను నాటు రకం తీసుకున్నాను. మీరు మామిడికాయలు సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా ఒకసారి టేస్ట్ చేయండి, పుల్లగా ఉంటేనే రుచిగా చాలా బాగుంటుంది, ఓటు కూడా ఎక్కువ వస్తుందన్నమాట. సో ఇక్కడ నేనైతే నాటుకాయలు తీసుకున్నానని చెప్పాను కదా, ఒక ముప్పై కాయల వరకు తీసుకున్నాను. అండ్ మీరు కాయలు కూడా ఎక్కడా మెత్తగా లేకుండా లోపల పండినవి కాకోకుండా తీసుకోవాలి. ఇలా మామిడికాయలు ఎంచుకున్న తర్వాత మీరు ముక్కలు అనేవి మార్కెట్లోనే కొట్టించుకోండి, అదే ఈజీగా ఉంటుంది. లేదు మీకు కొంచెం కట్ చేసే వాళ్ళు ఉంటే ఇంట్లో హెల్ప్ఫుల్గా ఓకే, కానీ మార్కెట్కి వెళ్ళి కట్ చేయించుకునేటట్లయితే చక్కగా ఒక క్లాత్ని పెట్టుకోండి ఒక సంచిలోకి, అలాగే ఒక చాకు అండ్ నీళ్లు కడుక్కోవడానికి ఏదైనా బకెట్లో కానీ దేనిలో అయినా తీసుకుని వెళ్ళండి. బాటిల్లో పెట్టేసుకుని బకెట్లో పోసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటిని నీళ్ళల్లో వేసి ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేసిన తర్వాత ఒక పొడిగుడ్డను తీసుకుని చక్కగా తుడిచేసుకోండి. అండ్ ఆ పైన ఉన్న తొడిమిన పైన ఉంటుంది కదా, అది కూడా తీసేసుకోండి. తీసి శుభ్రంగా ఎక్కడా కూడా తడిలేకోకుండా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న వాటిని వాళ్ళు అక్కడ ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ వేస్తే కాయకు అని చెప్పి చక్కగా ముక్కలు అనేవి కట్ చేస్తారు. అండ్ మీరు ముక్కలు కట్ చేసేటప్పుడు ఎవరైనా అడ్డంగా కట్ చేస్తుంటే అలా అసలు కట్ చేయించుకోకండి. ఫస్ట్ ఇలా నిలువుగా కట్ చేసి ఆ తర్వాత మరలా సగానికి చేసి ఆ తర్వాత అడ్డ ముక్కలు కట్ చేసుకోండి. సో ఇలా అయితేనే మీకు ప్రతి ముక్కకి కూడా టెంక అనేది వస్తుంది. మీరు అనుకోవచ్చు ఈ చిన్న చిన్న టిప్స్ కూడా చెప్పాలా అని చెప్పి, లేదండి, చాలామంది ఆవకాయ పచ్చడి పెట్టుకోవడం ఎలాగూ ఏంటి అనేది తెలియక ఎలా పడితే అలా పెట్టేస్తూ ఉంటారు. కానీ బిగినర్స్కి ఇలా చెప్పామంటే వాళ్ళు యాజ్ టీజ్గా పెట్టేసేసుకుని ఆ టేస్ట్ని ఎంజాయ్ చేస్తారని చెప్తున్నాను. ఎవరైనా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు ఉంటే స్కిప్ చేసేయండి. నెక్స్ట్ చూడండి, ముక్కల్ని కొట్టించుకుని ఇంటికి తెచ్చుకున్న తర్వాత లోపల ఉన్న జీడి ఉంటుంది, ఆ జీడిని తీసేసేయండి. ఒక్కొక్క ముక్కకి ఊడిపోయి వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇలా పొరలాగా ఉంటుందన్నమాట. ఈ పల్చటి పొర తీయడం వల్ల బాగుంటుంది పచ్చడి అనేది. అండ్ మనకి పచ్చడి ఊరిన తర్వాత పైకి అవి తేలి పచ్చడి పాడవకోకుండా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఆ పొరని తీసేసుకోవాలి. కొన్ని కొన్ని వాటిల్లో ఉంటుంది, కొన్ని కొన్ని వాటిల్లో జీడితో పాటు వచ్చేస్తుంది. సో ఖచ్చితంగా ఇలా క్లీన్ చేసుకుని మామిడికాయ ముక్కల్ని పక్కన పెట్టుకోండి. అండ్ క్లీన్ చేసుకున్న తర్వాత ముక్కల్ని కూడా ఒక పొడిగుడ్డతో చక్కగా తుడుచుకోండి.
అలాగే వెల్లుల్లిపాయలను కూడా తొక్క తీసుకుని పెట్టుకోవాలి. నూట యాభై గ్రాముల వరకు వెల్లుల్లిపాయలను తీసుకుని ఒక యాభై గ్రాముల వరకు తొక్క తీయకుండా అలాగే మిగిలినవన్నీ కూడా ఇలా మొత్తం తొక్క తీసేసేసుకుని పెట్టుకోండి. సో ఇవి రెండు కూడా మనం యూజ్ చేసుకుంటాము. ఈ తొక్క తీయనివేమన్నా కొంచెం పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. తర్వాత ఒక గంట పాటు మంచి ఎండలో పెట్టుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆవాలు పెట్టుకోవాలి. ఒక పావు కేజీ వరకు తీసుకోండి మూడు కేజీల ముక్కలకి. అలాగే ఒక యాభై నుంచి పాతిక గ్రాముల వరకు మెంతులు తీసుకోండి. మెంతులు ఎక్కువ అవసరం లేదు. అలాగే ఒక హాఫ్ కేజీ వరకు ఉప్పు. ఇది కల్లుప్పే, సాల్ట్ అని మాత్రం అనుకోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో సాల్ట్ అనేది అంటే అయోడిన్ సాల్ట్ వస్తుంది కదా, అది అస్సలు యూజ్ చేయొద్దు. మీరు అలా చేశారంటే పచ్చడి అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. ఖచ్చితంగా కల్లుప్పు తీసుకోండి హాఫ్ కేజీ వరకు. ఇది ఆల్రెడీ పొడి వస్తుంది, అందుకే ఇదే తీసుకున్నాను. చాలా బాగుంది ఈ పొడి కూడా. సో మార్కెట్లో ఇప్పుడు ఈజీగానే అవైలబుల్గా ఉంటుంది. లేదంటే మామూలు కల్లుప్పు తెచ్చుకుని మిక్సీ పట్టుకుని పొడిలాగా చేసుకుని ఖచ్చితంగా వీటన్నిటిని ఒక గంట పాటు ఎండలో పెట్టుకోవాలి. ఫస్ట్ వీటిని పొడి ప్రిపేర్ చేసుకుందాం. ఆవపిండి ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఈ పావు కేజీ ఆవాల వరకు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అండ్ నేను మీకు గిన్నె కొలతలతో కూడా కొలతలు వేసేటప్పుడు చూపిస్తాను. ఇవి కేజీల్లో చూపిస్తున్నాను అనమాట. సో చూడండి, ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అంత బాగుంటుంది. మీకు డౌట్ ఉంటే చక్కగా జల్లించుకోండి. నాకైతే మెత్తగానే వచ్చేసింది. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ఆవపిండిని కూడా ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇందులోకి మంచి ఎండలో పెట్టుకున్న మెంతులను కూడా ఒక యాభై గ్రాముల వరకు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మెంతులు అనేవి త్వరగా నలగవు, ఖచ్చితంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. గ్రైండ్ చేసిన తర్వాత ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మెంతి పిండిని కూడా పక్కన పెట్టుకోండి. తర్వాత అదే మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ముందుగా కొన్ని వెల్లుల్లిపాయలు తొక్క తీయకుండా పక్కన పెట్టుకోమన్నాను కదా, వాటిని మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకునే ఈ పేస్ట్ని కూడా అదే ప్లేట్లోకి పెట్టుకుని పక్కన పెట్టుకోండి. సో మనకి అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా కలుపుకోవడం ఒక్కటే ఆలస్యం అనమాట. పచ్చడి కలుపుకున్నామంటే ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఆవకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ఇప్పటి వరకు అన్నీ కూడా నేను కేజీ కొలతలతో చెప్పాను. ఇప్పటి నుంచి గిన్నె కొలతలతో చెప్తాను. ఇలా శుభ్రంగా తుడిచిపెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కల్ని చక్కగా మీ ఇంట్లో ఉండే ఒక గిన్నెని తీసుకోండి. ఏ గిన్నె అయినా తీసుకోండి, దాంతో నాలుగు గిన్నెలు వచ్చేటట్టు చూసుకోండి. అప్పుడు మీకు కొలత అనేది ఈజీగా ఉంటుంది. మిగిలినవన్నీ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. లేదు ఐదు ఆరు అయిందనుకోండి మీరు కన్ఫ్యూజ్ అవుతారు. అందుకని ఒక గిన్నెని తీసుకుని ఆ గిన్నె నిండుగా నాలుగు గిన్నెలు వచ్చేటట్లు ప్రిపేర్ చేసుకోండి. సో ఇవి అయితే కరెక్ట్గా మూడు కేజీల ముక్కలు అనమాట. నేను మీకు కొలిచేటప్పుడు కూడా చూపిస్తాను. సో ఇలా గిన్నె నిండుగా ఉండాలి. ఇలా కొలిచి పెట్టుకున్న వాటన్నిటినీ కూడా ఒక గిన్నెలోకి వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ నాలుగు గిన్నెలకు ఎంతెంత క్వాంటిటీ వేసుకోవాలి అనేది చూపిస్తాను. ఇప్పుడు ఈ ముక్కల్లోకి సరిపడినంత ఉప్పు కారం అన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఫస్ట్ ఒక బేషన్ని కానీ లేదంటే కొంచెం వెడల్పుగా ఉండే ప్లేట్ని కానీ తీసుకోండి. అందులోకి మీరు ఏ గిన్నెతో అయితే మామిడి ముక్కలు తీసుకున్నారో నాలుగు గిన్నెల ముక్కలకి హాఫ్ గిన్నె వరకు ఉప్పు వేసుకోవాలి. ఇందాక చెప్పినట్లుగా కల్లుప్పే తీసుకోండి, అది కూడా మెత్తగా పొడి చేసి తీసుకోండి. తర్వాత అదే గిన్నెతో హాఫ్ గిన్నె కన్నా కొంచెం ఎక్కువ కారం, అలాగే ముప్పావు గిన్నె కన్నా కాస్త తక్కువగా ఉంటుందన్నమాట. అలా వేసుకుంటే ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా ఉంటుంది. సో కారం కూడా వేసుకున్న తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండి అలాగే మెంతిపిండి వేసుకోండి.
ఆవపిండి హాఫ్ గిన్నె వస్తుంది. హాఫ్ గిన్నె కన్నా ఎక్కువ వేసుకోవద్దు, వేడి చేస్తుంది. అంతకన్నా గ్రేవీ అవసరం లేదు కూడా, కరెక్ట్గా సరిపోతుంది. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతిపిండి, వెల్లుల్లి పేస్టు, వెల్లుల్లిపాయలు మొత్తం కూడా వేసి ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ అయ్యేట్లు కలుపుకోండి. ఇలా మసాలా కారం ప్రిపేర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక కొంచెం వెడల్పుగా ఉండే గిన్నెని తీసుకుని అందులోకి ఒక గిన్నె వరకు నూనె పోసుకోండి. ఇది ఒక లీటర్ నూనె అనమాట. ఆ గిన్నెకు కరెక్ట్గా ఒక లీటర్ వచ్చింది. సో ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. నూనెలో మనం ఈ మామిడికాయ ముక్కలు వేయడం వల్ల సంవత్సరం అయినా కూడా ముక్క మెత్తపడుకోకుండా అంతే క్రిస్పీగా గట్టిగా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి చక్కగా తుడిచి పెట్టుకున్న, శుభ్రం చేసి పెట్టుకున్న ఆ మామిడి ముక్కల్ని కొద్ది కొద్దిగా వేసి జస్ట్ ఒక్క నిమిషం పాటు ఆ ఆయిల్లో ఉండనివ్వండి. ఆ తర్వాత తీసేసేసి మనం ముందుగా మసాలా కారం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులోకి వేసి తడిపొడిగా ఆ ముక్కలకి కారం అనేది పట్టించుకోండి. ఇలా మామిడి ముక్కలకి తడిపొడిగా ఈ మసాలా కారం పట్టించుకున్న తర్వాత ఇదంతా కూడా ఒక గిన్నెలోకి వేసి పక్కన పెట్టుకోండి. సో ఇలా మిగిలిన ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలి. ముక్కల్ని ఫస్ట్ నూనెలో వేయాలి. నూనెలో వేసి ఒక నిమిషం ఉంచిన తర్వాత ఈ మసాలా కారంలో వేయాలి. వేసి తడిపొడిగా కలుపుకుని ఒక గిన్నెలోకి కానీ ప్లేట్లోకి కానీ వేసి పక్కన పెట్టుకోండి. లాస్ట్లో ఇలా మామిడి ముక్కలన్నీ అయిపోయిన తర్వాత ఆ నూనె కూడా మొత్తం మసాలా కారంలో వేసేసి ఒక్కసారి కలిసేట్లు కలుపుకోండి. ఇంకొంచెం నూనె పడుతుంది. ఇంకా లాస్ట్లో మీరు ఉప్పు వేసుకోవడాలు, కారం వేసుకోవడాలు, లేదనంటే నూనె ఎక్స్ సరిపోలేదు కలుపుకోవడాలు అలాంటిది ఏమి ఉండదనమాట. నేను చెప్పిన మెజర్మెంట్స్కి కరెక్ట్గా ఫాలో అవ్వండి. నూనె కానీ ఉప్పు కానీ కారం కానీ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయి. సో ఇలా అన్నీ వేసేసుకుని మరొకసారి ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసి మొత్తం మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసేటప్పుడు మీరు చూడండి సరిగా నూనె అనేది సరిపోలేదు. ఇప్పుడు ఒక హాఫ్ గిన్నె వరకు నూనె వేసుకోండి. అంటే మనకి మూడు కేజీల ముక్కలకి ఒకటిన్నర లీటర్ వరకు నూనె అనేది పట్టింది. మీరు ఖచ్చితంగా ఆవకాయ పచ్చడిలో శనగ నూనె కానీ లేదనంటే నువ్వుపప్పు నూనె కానీ తీసుకోండి. మిగతా ఏ నూనె వేయొద్దు. ఇవి మాత్రమే ఆవకాయకి మంచి టేస్ట్ని ఇస్తాయి. వేసి చూడండి. అబ్బా, కలుపుతుంటే ఇప్పుడే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో ఈ పచ్చడి ఇంకా ఊరాలి. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని ఏదైనా ఒక డబ్బాలోకి కానీ లేదంటే జాడీలోకి కానీ తీసి పెట్టుకోండి. నేను మూడు రోజుల వరకే అని చెప్పేసి ఇలా డబ్బాలోకి తీస్తున్నాను. మూడు రోజుల తర్వాత మళ్ళీ మనం ఒకసారి కలబెట్టేసేసుకుని జాడీలో పెట్టుకోవచ్చు. ఫస్ట్ మీరు స్టోర్ చేసుకునేటప్పుడు ఇది పచ్చి పచ్చిగా ఉన్నాయి కదా, మనకి ఎక్కడ టెన్షన్ లేకోకుండా ఉండడానికి మీరు జాడీలో పెట్టుకున్నా లేదంటే ఇలా స్టీల్ డబ్బాలో పెట్టుకున్నా అందులోకి ఫస్ట్ కొద్దిగా నూనె అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోండి అడుగు భాగంలో. సో పచ్చడి అనేది ఇక చెడిపోయే ఛాన్సే లేదు. జస్ట్ ఒక టీ స్పూన్ అలా వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆ మామిడికాయ ముక్కలన్నీ కూడా ఈ డబ్బాలో వేసేసేసి మూత పెట్టి ప్రతిరోజు ఒకసారి గరిటతో అడుగు భాగం నుంచి కలిపి మరలా మూత పెట్టేసేయండి. అండ్ ఈ పచ్చడిని ఎక్కడ తడి తగలని చోట అలాగే ఎవరు ఎక్కువ తాకని చోట సైడ్కి ఒక మూలన పెట్టేసేయండి. ఇప్పుడు నేను మీకు ఒక ఐదు రోజుల తర్వాత చూపిస్తున్నాను. మూడు రోజులు సరిపోతుంది, తర్వాత జాడీలో పెట్టేసుకోవచ్చు.
కానీ నాకు టైం సరిపోలేదన్నమాట. అందుకోసం ఐదో రోజున చూపిస్తున్నాను ముక్క ఏ విధంగా ఉంది, ఊట ఏ విధంగా వచ్చింది అని చెప్పి. సో చూసారా, నేను చెప్పినట్లుగా ప్రతిరోజు ఒకసారి అడుగు భాగం నుంచి గెరెటితోనే కలపండి, చెయ్యి అసలు పెట్టద్దు. సో పర్ఫెక్ట్గా ముక్క కూడా కరెక్ట్గా ఉందన్నమాట, మంచిగా ఊట కూడా వచ్చింది. సో ఇప్పుడు నేను మీకు గిన్నెలో కూడా తీసి చూపిస్తాను. చక్కగా ఇలా ఒక వెడల్పాటి బేషన్లోకి తీసుకుని ఆ పచ్చడి అంతా కూడా వేసి ఒకసారి చేత్తో బాగా కలుపుకోండి. గరిటె కన్నా ఇలా లాస్ట్లో చేత్తో కలిపితే చాలా బాగా కలుస్తుంది అంతా కూడా. మీరు చూడొచ్చు ఎంత గుజ్జొచ్చిందో. ఇంతకన్నా ఆవపిండి ఎక్కువగా వేసుకోవద్దు, చేదొస్తుంది అండ్ బాగా ఘాటు కూడా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఒకసారి అలా మిక్స్ చేసేసుకుని మనం పచ్చడిని జాడీలోకి పెట్టుకోవడమే. జాడీలోకి పెట్టుకునేటప్పుడు కూడా జాడీని కూడా శుభ్రంగా తుడిచి తడేమీ లేకోకుండా చూసుకోండి. మీరు తీసుకునే ప్రతి వస్తువు, ఈవెన్ మీరు చేతులు పెట్టేటప్పుడు కూడా చేతికి ఎక్కడా తడి లేకోకుండా పూర్తిగా ఆరిపోయిన తర్వాత మాత్రమే మీరు దేన్నైనా సరే టచ్ చేయాలి, లేదంటే పచ్చడి చెడిపోతుంది. అండ్ నేను మీకు పచ్చడి జాడీలో పెట్టుకోవాలన్నా లేదంటే ఏదైనా డబ్బాలో పెట్టుకోవాలన్నా స్టీల్ కాకోకుండా ప్లాస్టిక్ కానీ లేదంటే గాజు దాంట్లో కానీ పెట్టుకోవచ్చు. ప్లాస్టిక్ కన్నా గాజు కానీ లేదంటే ఇలా జాడీల్లో కానీ పెట్టుకోండి, పచ్చడి బాగుంటుంది. సో దానిలోకి మన ఈ ఆవకాయ నూనె ఉంటుంది కదా, అది అడుగు భాగంలో కొద్దిగా వేసి కొద్దిగా అలా తిప్పండి. అప్పుడు ఏంటంటే పచ్చడి అనేది అడుగును కూడా బాగుంటుందన్నమాట, ఎక్కడ పాడవడం, నలుపు రంగు రావడం అలాంటిది ఉండదు. సో ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిని చక్కగా ఇలా జాడీలోకి వేసుకోండి. నిండుగా కూడా వేయొద్దు, నేను చూపించినట్లుగా ఇలా వెల్తిగా వేసుకోవాలి. ఈ రెండు వేళ్ళు మునిగేంత లోతు ఉండాలన్నమాట నూనె. అప్పుడు పచ్చడి అనేది సంవత్సరం కాదు కదా, సంవత్సరంన్నర అయినా రెండు సంవత్సరాలైనా కూడా చెడిపోదన్నమాట. సో చుట్టూ ఆ చెక్క ఆ పచ్చడిని మొత్తం తుడిచేసేసుకుని దాని మీద జాడీ మీద మూత పెట్టుకుని ఒక పల్చటి క్లాత్ని తీసుకోండి. కాటన్ క్లాత్ అయితేనే బాగుంటుంది. వేసుకుని చక్కగా దాన్ని ఇలా కట్టేసేసుకుని మీరు ఏదైనా సైడ్కి పెట్టుకున్నారంటే ఎంతో రుచిగా కమ్మగా ఉండే ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చాలామంది ఆవకాయ పచ్చడి అమ్మో చాలా కష్టమైన పని, చేయలేము, అది పాడైపోతుందేమో అలాంటి డౌట్స్ అన్నీ ఉంటాయి. కానీ ఒక్కసారి ఈ వీడియోని చూసేసి మొత్తం అన్నీ రెడీ చేసేసుకుని ఆవకాయ పచ్చడిని పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారు, అమ్మో ఆవకాయ పచ్చడి పెట్టే అంత గొప్పదాని అయ్యావా అని అనుకుంటారనమాట. తప్పకుండా ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. చాలా డీటెయిల్డ్గా చెప్పాను. ఆవకాయ పచ్చడి అంతా పెట్టిన తర్వాత ఆ గిన్నెలో ఒక ముక్కుంచుకుని అందులో మరికొద్దిగా అన్నం వేసుకుని కలుపుకుని తినడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎంత కమ్మగా ఉంటుందంటే దీని రుచి అమోఘం, ఎంత చెప్పినా కూడా తక్కువే, అంత కమ్మగా ముద్ద ముద్దలో కూడా ఆ అమృతంలాగా అనిపిస్తుంది. తప్పకుండా ఈ ఆవకాయని మీ ఇంట్లో ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ ఆవకాయ పచ్చడిని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేస్తారు. ఎవరైనా బిగినర్స్ ఉంటే కూడా షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty ఎలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.